నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. Karnataka రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త పాలసీని తీసుకొచ్చింది. అదే పెయిడ్ మెన్స్ట్రువల్ లీవ్ని. ఇప్పటిదాకా ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇలా గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ సెక్టార్లో పెయిడ్ మెన్స్ట్రువల్ లీవ్కి సంబంధించినటువంటి ఒక పాలసీని తీసుకురాలేదు. For the first time Karnataka state దేశానికి ఆదర్శంగా నిలిచింది పెయిడ్ మెన్స్ట్రువల్ లీవ్లకి సంబంధించి. గతంలోనే కొన్ని రాష్ట్రాల్లో ఉన్నప్పటికీ కూడా అది కేవలం యూనివర్సిటీలకో లేకుంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి మాత్రమే పరిమితమైంది. అయితే for the first time Karnataka మాత్రం తీసుకురావడంతో విభిన్నమైనటువంటి ఒక మిశ్రమమైనటువంటి రెస్పాన్స్ అయితే కనిపిస్తోంది. అందులోనూ ప్రధానంగా డిఫరెంట్ సెక్టార్స్ నుంచి వస్తుంది. ఒకరోజు లీవ్ని ఎవ్రీ మంత్ ఇవ్వడంతో పాటుగా 12 లీవ్స్ ఉంటాయి. అవన్నీ కూడా పెయిడ్ లీవ్స్ పెట్టుకుంటే ఎవ్రీ మంత్ పీరియడ్ స్టార్ట్ అయినటువంటి ఫస్ట్ డే మెన్స్ట్రువల్ లీవ్ కింద పెట్టుకోవచ్చు, లేకపోతే 12 లీవ్స్ని ఒకేసారి పెట్టుకోవచ్చు అనేటువంటి వెసులుబాటును కూడా కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. ఇందులో ప్రధానంగా వస్తున్నటువంటి మిశ్రమమైనటువంటి రెస్పాన్స్ల గురించి కనుక చూసినట్టయితే అక్కడ ఇప్పటికీ కూడా స్టిగ్మా అనేది ఉంది, ఒక వివక్ష అనేది కనిపిస్తుంది. వర్క్ ఎన్విరాన్మెంట్కి సంబంధించి చూస్తే ఇప్పటికే మహిళలు అంటే చిన్న చూపు ఉన్నప్పుడు వాళ్ళు మెన్స్ట్రువల్ మాకు పీరియడ్ స్టార్ట్ అవుతోంది, లేకుంటే ఈ రోజు పీరియడ్ స్టార్ట్ అయింది అంటూ లీవ్ తీసుకోవడం వల్ల వాళ్ళకి వర్క్ ఫోర్స్ దెబ్బతింటుంది. ఎందుకంటే గార్మెంట్ ఇండస్ట్రీకి సంబంధించి చూస్తే కర్ణాటకలో 90% మహిళలే వర్క్ చేస్తున్నారు. అందులో ఇప్పుడు గార్మెంట్ ఇండస్ట్రీ అనేది ఎంఎస్ఎంఈ కింద వస్తుంది. మిగతా గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ సెక్టార్ కావచ్చు, కార్పొరేట్ సెక్టార్లో లేనంతగా మహిళలు ఎంఎస్ఎంఈలో కష్టపడాల్సి ఉంటుంది. సడన్గా లీవ్ తీసుకోవడం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి ప్లానింగ్ కావచ్చు, లేకుంటే ప్రొడక్షన్ మీద ఎఫెక్ట్ పడుతుంది అనే వాదంతో పాటుగా చాలామందికి ఇది మిస్యూజ్ చేస్తారేమో అనేటువంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. అందరికీ ఒకే రకమైనటువంటి పీరియడ్ పెయిన్ అనేది ఉండదు, అక్కడ క్రాంప్స్ అనేవి ఉండవు కాబట్టి దాన్ని మిస్యూజ్ చేసుకుంటారు. ఒకవేళ కొంతమంది తీసుకోవాలి అనుకున్నప్పటికీ ఫస్ట్ డే కాకుండా సెకండ్ డే కూడా వాళ్ళకి పెయిన్స్ అనేవి ఉంటాయి కాబట్టి what about second day or third day, fifth day వరకు ఉండేటువంటి దానికి సంబంధించి తీసుకుంటే ఒకే మంత్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత దాన్ని కంటిన్యూ చేయడానికి లేదు, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ ఉన్నవి 12 లీవ్స్ మాత్రమే అనేది. బట్ ఈ పెయిడ్ మెన్స్ట్రువల్ లీవ్కి సంబంధించి ఒక రకంగా చెప్పాలంటే పెద్ద ఉద్యమమే జరుగుతూ వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీలో అది కన్ఫర్మ్డ్గా ఉన్నటువంటి ఎక్కడ ఆర్గనైజ్డ్ సెక్టార్ అయితే ఉందో దానికి సంబంధించి ఓకే, బట్ అన్ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఉన్నటువంటి వర్కర్స్, ఉమెన్ వర్కర్కి సంబంధించి వాళ్ళకి ఇప్పటికీ ఏ రక్షణ అనేది లేకుండా పోయింది. ఎట్ the same time వాళ్ళకి ఏ హక్కులు కూడా కల్పించినప్పుడు పెయిడ్ మెన్స్ట్రువల్ లీవ్ అనేది వాళ్ళకి ఎలా వర్తిస్తుంది అనే దాంతో పాటుగా ఇప్పుడు బీహార్కి సంబంధించి చూస్తే అది 92 నుంచి అమల్లో ఉన్నప్పటికీ కేవలం గవర్నమెంట్ ఎంప్లాయీస్కి మాత్రమే ఇస్తుంది. కేరళ ఐటీఐ అంటే యూనివర్సిటీలో వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళకి మాత్రమే, స్టూడెంట్స్కి అనేది ఇస్తోంది. సిక్కిం రాష్ట్రం కూడా అనౌన్స్ చేసింది. దీంతో పాటుగా మిగతా రాష్ట్రాలు కూడా ఈ దిశగా ఆలోచనలు అనేవి స్టార్ట్ చేసినప్పటికీ ఉన్నటువంటి మిశ్రమమైనటువంటి మిక్స్డ్ ఫీలింగ్స్ అండ్ రెస్పాన్సెస్ అనేవి ఉన్నాయి. బట్ ఇది మాత్రం ఒక భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటి రాష్ట్రంగా మేము నిలబడబోతున్నాము. అందులోనూ ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం కావచ్చు, వాళ్ళకు ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అనేది కల్పించడంలో భాగంగా కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది అనే దాంతో. ఒకవేళ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి చూస్తే పోలీసుల దగ్గర నుంచి కూడా అలాంటి ఒక మిక్స్డ్ ఫీలింగ్ అనేది వస్తుంది. అక్కడే ఒక వర్క్ ప్లేస్కి సంబంధించి ఒక మేల్ ఎంప్లాయీస్ ఎక్కువగా ఉన్న చోట, మహిళలు తక్కువగా ఉన్న చోట పర్టికులర్గా సడన్గా లీవ్ పెట్టినప్పుడు, అంటే అన్ప్లాన్డ్ లీవ్స్ అనేది పెట్టినప్పుడు అక్కడ వివక్షను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది అనే దాంతో పాటుగా మానవతా దృక్పథంతో స్పందిస్తున్నారు, ఇప్పటికైనా మేము దీన్ని welcome చేస్తున్నాము అనేటువంటి భావనలు కూడా ఉన్నాయి. యాక్చువల్గా ఇప్పటికీ భారతదేశానికి సంబంధించి ఏ ఏ స్టేట్స్ దీన్ని అమలు చేస్తూ ఉన్నాయి, కంప్లీట్గా కాకపోయినప్పటికీ, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కాకపోయినప్పటికీ సగం వరకైనా యాక్సెప్ట్ చేస్తుంది. Either it may be private employees, private ఆర్గనైజేషన్లో కొన్ని మాత్రం ఆర్గనైజ్ చేస్తూ వస్తున్నాయి. అంటే ఇప్పటిదాకా పెయిడ్ లీవ్స్ని ఇస్తున్నటువంటి ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ అనేవి జొమాటో ఉంది, స్విగ్గీ ఉంది, L&T Larsen and Toubro ఉంది, బైజూస్ ఉంది, గోజూప్ అనేది కూడా ఉంది. ఇక పార్షియల్గా అయినా అనౌన్స్ చేసింది, పార్షియల్గా అయినా అమలు చేస్తోంది. బీహార్, ఒడిషా, కేరళ అండ్ సిక్కిం రాష్ట్రాలు ఇప్పటికీ దీన్ని పార్షియల్గా అనౌన్స్ చేశాయి, వాటిని అమలు చేస్తూ వస్తున్నాయి. ఏళ్ల తరబడి అది అమలు అవుతూ వచ్చినప్పటికీ దుర్వినియోగం అవుతోంది అనేటువంటి వాదన కూడా ఎక్కువగానే వినిపిస్తోంది. యాక్చువల్గా ఇప్పుడు కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఈ నిర్ణయం వల్ల అటు ప్రైవేట్ రంగం కావచ్చు, ఇటు గవర్నమెంట్ ఆఫీసులు కావచ్చు, ఎంఎన్సీలు కావచ్చు, కార్పొరేట్ కావచ్చు, ఎంఎస్ఎంఈలు కావచ్చు, స్కూల్స్, యూనివర్సిటీస్ వీటన్నిటి కూడా అది వర్తిస్తుంది. బట్ సడన్గా పాపప్ అవుతున్నటువంటి వీటి వల్ల గైనకాలజిస్టులు కూడా చెప్తున్నటువంటి మాట, అందరినీ ఒకేలాగా ట్రీట్ చేయలేము, అందరికీ లీవ్లు ఇవ్వాల్సిన అవసరం ఉండదేమో, ఒకవేళ అది తీసుకుంటే 12 లీవ్స్ని ఒకేసారి తీసుకోవచ్చు అన్న దగ్గరే బోల్డ్ అండ్ డౌట్స్ అనేవి వ్యక్తమవుతున్నాయి. ఎవ్రీ మంత్ వన్ డే తీసుకోవచ్చు, కాకపోతే 12 లీవ్స్ని ఒకేసారి తీసుకోవచ్చు అంటే అది ఎలా కుదురుతుంది, ఎలా సాధ్యమవుతుంది, ఇదే క్లాజ్, ఇదే పాయింట్ మిస్యూజ్ అవ్వడానికి కారణమవుతుంది కదా అనేది. బట్ కర్ణాటక ప్రభుత్వం మాత్రం దీన్ని ఒక వెల్కమింగ్ స్టెప్గా అందరూ భావించాలని చూస్తుంది. భారతదేశం కూడా దీన్ని ఫాలో అవ్వాలి, మిగతా స్టేట్స్ కూడా వీటిని ఆచరించాలి అనేది చూస్తుంది. గతంలోనే మనం చూసాము మెన్స్ట్రువల్ దీనికి సంబంధించినటువంటి పీరియడ్ ప్యాంటీస్కి కావచ్చు, లేకపోతే ప్యాడ్స్, శానిటరీ నాప్కిన్స్, ప్యాడ్కి సంబంధించి జిఎస్టీ అనేది ఉన్నప్పుడే పెద్ద ఎత్తున ఒక ఉద్యమంలా వచ్చింది. ఎవ్రీ మంత్ అవసరం ఉన్నటువంటి ఒక అత్యవసరమైనటువంటి పరిస్థితులు, అది నీడ్, ఒక లగ్జరీ కాదు, దాని మీద కూడా జిఎస్టీ ఎందుకు వేశారని ఈ మధ్య సవరించినటువంటి జిఎస్టీలో భాగంగా దాన్ని తొలగించినప్పటికీ అప్పుడే దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం వచ్చింది. ఇప్పుడు పెయిడ్ మెన్స్ట్రువల్ లీవ్ని పెట్టాలి అనుకున్నప్పుడు వచ్చేటువంటి mixed responses and what about మన తెలుగు స్టేట్స్ తెలంగాణలోనూ, లేకపోతే కేంద్రం దీన్ని అమలు పరచాల్సినటువంటి అవసరం ఉంటుందా, లేకపోతే వస్తున్నటువంటి మిక్స్డ్ ఫీలింగ్స్, ఇప్పుడున్నటువంటి మిక్స్డ్ రియాక్షన్స్ చూసిన తర్వాత మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఒక విషాదకరమైనటువంటి సంఘటనకు సంబంధించినటువంటి సాడ్ న్యూస్ని మనం చూస్తున్నాం. నా వెనకాల కనిపిస్తున్నటువంటి ఈ విజువల్ ఒక బస్కి సంబంధించినటువంటి విజువల్. ఎస్, యాక్చువల్గా బస్ అనగానే మనం ఎలా ఊహించుకుంటాం? అందులో ఉన్నటువంటి ప్రయాణికులు, డ్రైవరు, కండక్టరు, దీంతో పాటుగా ప్రయాణికులు, వీళ్ళందరూ వెళ్తుంటే ఆ దృశ్యం కావచ్చు, ఆ హైట్ కావచ్చు, మనం ఊహించుకోవచ్చు. బట్ ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి ఈ విజువల్ హిమాచల్ ప్రదేశ్లో ఉంది. బిలాస్పూర్లో ఉన్నటువంటి బాలూర్ ఘాట్లో ఈ సంఘటన జరిగింది. యాక్చువల్గా హిమాచల్ ప్రదేశ్ అనగానే మనకి కొండలు, కోనలు, చుట్టూ ప్రకృతి, అడవులు, పరిసరాలు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అయితే హిమాచల్ ప్రదేశ్లో ఈ మధ్యన వరుసగా జరుగుతున్నటువంటి ల్యాండ్ స్లైడ్స్, కొండ చర్యలు విరిగిపడడంతో పాటుగా నదులు పొంగి పొర్లుతూ ఉండడంతో వరుస విషాద ఘటనలు హిమాచల్ ప్రదేశ్లో చోటు చేసుకుంటున్నాయి. యాక్చువల్గా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ సంఘటన కూడా బాలూర్ ఘాట్, అది బిలాస్పూర్లో ఉంది. జందూతా అనేటువంటి అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్నటువంటి బాలూర్ ఘాట్లో నిన్న సాయంత్రం 6:30 గంటలకి అతిపెద్ద కొండ చర్యలు బస్ మీద పడడంతో బస్ తుక్కు తుక్కైంది. అందులో ఎంతమంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నారో కూడా తెలియని పరిస్థితి. ఎందుకంటే కౌంట్ చేసేటువంటి కండక్టర్ మరణించారు, డ్రైవ్ చేస్తున్నటువంటి డ్రైవరు మరణించారు, 15 మంది మృతదేహాల్ని వెనక్కి తీశారు, ఇద్దరు గాయపడ్డటువంటి చిన్నారులని ఎయిమ్స్కి తరలించారు. ఇక ఒక 8 ఏళ్ల బాలుడి కోసం ఇప్పటికైతే వెతుకుతూ వస్తున్నారు. యాక్చువల్గా కౌంట్ తెలీదు అని చెప్పినప్పటికీ 15 మృతదేహాలను అయితే ఐడెంటిఫై చేశారు. వాటికి సంబంధించినటువంటి పోస్ట్ మార్టం కూడా జరుగుతోంది. నిన్న రాత్రంతా కొనసాగినటువంటి సహాయక చర్యల్ని మనం చూస్తున్నాం. సో అదే ప్రాంతంలో గత 8 రోజుల క్రితం కూడా ఒక ల్యాండ్ స్లైడ్ జరిగింది. కొండ చర్యలు విరిగిపడిన తర్వాత అప్పటి నుంచి రాకపోకలు బంద్ అయిపోయాయి. అయితే కొద్ది మొత్తంలో మాత్రం అక్కడ రోడ్డుని క్లియర్ చేయడంతో బస్సులు మళ్ళీ తిరిగి వెళుతున్నాయి. నిన్న ఈ ఇన్సిడెంట్ జరిగినటువంటి ఈ బస్ మార్నింగ్ 8:30కు ఆ ప్రాంతం గుండా వెళ్తుంది అండ్ సాయంత్రం 6:30 గంటలకు మళ్ళీ తిరిగి అదే ప్రాంతం నుంచి వెళ్తుంది. అదే ప్రాంతంలో నిన్న 6:30కి ఈ ఇన్సిడెంట్ జరిగింది. వరుసగా కురుస్తున్నటువంటి కుండపోత వర్షాలతో అక్కడ రెస్క్యూ ఆపరేషన్స్ చేయడానికి అడ్డంకిగా మారాయి. అక్కడికి ఇమ్మీడియట్గా ఎస్డీఆర్ఎఫ్లు చేరుకున్నాయి. ఆ తర్వాత జేసీబీలు వచ్చినప్పటికీ ఆ అతిపెద్ద కొండల్ని తొలగించడం, విరిగిపడ్డటువంటి రాళ్లని తొలగించడం కష్టంగా మారింది.
అయితే అక్కడున్నటువంటి స్థానికులు మాత్రం ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవడంతో ఇద్దరు చిన్నారులను, 5 ఏళ్ళు 12 ఏళ్ళు ఉన్నటువంటి చిన్నారులని ఇమ్మీడియట్గా సురక్షితంగా బయటికి తీయగలిగారు. గాయపడ్డారు, అయినప్పటికీ వారిని తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఒక 8 ఏళ్ల చిన్నారి మాత్రం ఇప్పటికీ మిస్సింగ్ అనేది ఉంది. సో ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, మనం అలా వెళ్తున్నాం, చుట్టూ కొండలు కోనలు లోయలు ఉన్నాయి. అట్ the same time అక్కడ హెయిర్ పిన్ కర్వ్స్ అనేవి ఉన్నాయి. ప్రకృతి పరిసరాలను చూసుకుంటూ వెళ్తున్నటువంటి ప్రయాణికుల మీద ఒక్కసారిగా అంత బరువు, అంత పెద్ద బండరాళ్ళు నెత్తిన పడితే ఏం జరుగుతుంది? అదే ఉత్పాతం నిన్న జరిగింది. నిన్న ఇక్కడ మనం చూస్తున్నటువంటి విజువల్ 6:30కి సాయంత్రం జరిగితే 8ంటికి అక్కడికి స్థానికులు చేరుకున్నారు. దీంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి ఆ రెస్క్యూ ఆపరేషన్తో కొండ చర్యల్ని తీసే ప్రయత్నం జరిగింది. బస్సు భాగాల్ని కూడా అక్కడి నుంచి తొలగించే ప్రయత్నం అయితే జరిగింది. అయితే ఇప్పటికీ 8 ఏళ్ల వయసున్నటువంటి చిన్నారి ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు తెలియనటువంటి పరిస్థితి. ఇలాంటి వరుస ఉపద్రవాలనేవి హిమాచల్ ప్రదేశ్ని వదలకుండా చేస్తున్నాయి, కన్నీరు పెట్టిస్తున్నాయి. మనం వెరీ రీసెంట్గా సెప్టెంబర్లో కూడా చూసాము, ఆగస్టులో చూసాము. అక్కడ కురుస్తున్నటువంటి వర్షాలతో ఇమ్మీడియట్గా ఆ రెస్క్యూ చేయాల్సినటువంటి పరిస్థితి, ల్యాండ్ ఎరోజన్ అనేది కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే అడవులకు అడవులు ఊళ్ళని కబలిస్తున్నటువంటి దృశ్యాలు కనిపించాయి. నదులు ఊళ్ళని మింగేస్తున్నటువంటి విషాదకర ఘటనలు కూడా మనం చూసాము. సో ఇది రాత్రి 8:30 వరకు అక్కడ కొంచెం వర్షం పడుతున్నప్పటికీ స్థానికులు, అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, అట్ the same time అధికారులు వచ్చి వాటిని తొలగించే ప్రయత్నం అయితే చేశారు. ఈరోజు ఉదయం వరకు అయితే రెస్క్యూ ఆపరేషన్స్ని కంప్లీట్గా పూర్తి చేస్తున్నామని భావించినప్పటికీ 8 ఏళ్ల చిన్నారి ఎక్కడ మిస్ అయ్యాడు అనేది ఇప్పటికీ కూడా తెలియనటువంటి పరిస్థితి. సో ఎంతమంది ప్రయాణికులు ఉన్నారు అని తెలియకపోయినప్పటికీ 15 మంది డెడ్ బాడీస్ని ఐడెంటిఫై చేశారు. వాటిని పోస్ట్ మార్టం కోసం ప్రత్యేకంగా వైద్య అధికారులను కూడా నియమించింది హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర సర్కార్. ఈ నేపథ్యంలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సహా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా ఈ విషాద సంఘటన మీద ఆందోళన వ్యక్తం చేశారు, విచారం కూడా వ్యక్తం చేశారు. మరణించినటువంటి కుటుంబాలకి 2 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాతో పాటుగా గాయపడ్డ వారికి 50,000 నష్టపరిహారాన్ని కూడా అందజేస్తామని అనౌన్స్ చేశారు. వారికి ఇమ్మీడియట్గా వైద్య సహాయం అందేలా చూడాలని, సహాయక చర్యలు పునరుద్ధరించాలని కోరారు. యాక్చువల్గా ఈ సంఘటన జరిగిన తర్వాత మళ్ళీ అక్కడ హిమాచల్ ప్రదేశ్కి సంబంధించి జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు కావచ్చు, లేకపోతే అడవుల నరికివేత కావచ్చు, అక్కడ వస్తున్నటువంటి కట్టడాలు కావచ్చు, వీటి మీద మరొకసారి చర్చ కూడా మొదలైంది. 8 రోజుల క్రితం ఇదే ప్రాంతంలో ఇలాంటి దుర్ఘటనే జరిగింది. కాకుంటే అప్పుడు అదృష్టవశాత్తు ఎవరు ఆ ప్రాంతంలో లేరు, ఎలాంటి వాహనాలు కూడా లేవు, ఎలాంటి ప్రయాణికులు కూడా లేరు కాబట్టి ఇలాంటి దుర్ఘటన జరగలేదు. నిన్న జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ ఒక ప్రైవేట్ బస్కి సంబంధించి జరిగింది. తుక్కు తుక్కుగా మారిపోయి కేవలం కింద ఉన్నటువంటి బేస్ మాత్రమే మిగిలినటువంటి బస్ అనేది అక్కడ కనిపించింది. సో ఓవరాల్గా అయితే ఈ ఇన్సిడెంట్ జరగడం అనేది అత్యంత విషాదకరమైనటువంటి ఘటన. హిమాచల్ ప్రదేశ్లో వరుస విషాద సంఘటనలలో ఇదొకటి కూడా మళ్ళీ యాడ్ అయింది. యాక్చువల్గా ఆ 8 ఏళ్ల చిన్నారి కోసం ఇప్పటికీ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. విరిగిపడ్డటువంటి రాళ్లతో పాటుగా పేరుకుపోయినటువంటి మట్టి బురదని తొలగించడం అనేది జేసీబీలతో తొలగిస్తే ఒకవేళ అందులో ఎవరైనా ఉంటే వారిని ఆదుకోవడం కానీ బయటికి తీయడం కానీ కష్టమవుతుంది కాబట్టి మాన్యువల్గా మాత్రమే ఆ పనులు చేస్తున్నటువంటి దృశ్యాలను కూడా మనం చూస్తున్నాము. రాళ్లను తొలగించడానికి జేసీబీ ఉపయోగించినప్పటికీ మాన్యువల్గా చేస్తున్నటువంటి వర్కే ఎక్కువ ఉంది. అందులోనూ అక్కడున్నటువంటి స్థానికులు, గ్రామస్తులు పెట్టినటువంటి ఎఫర్ట్ని అభినందిస్తూనే తీసుకోవాల్సినటువంటి చర్యలు, ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ముందు జాగ్రత్తగా ఏం చేయాలి అనే దాని మీద హిమాచల్ ప్రదేశ్తో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా ఫోకస్ పెట్టింది. యాక్చువల్గా ఆ గాయపడినటువంటి చిన్నారులను కానీ లేకపోతే ఆ మృతదేహాలను కానీ మేము చూపించదలుచుకోలేదు, ఎందుకంటే అవి అమానవీయంగా ఉంటుంది అండ్ ఎథిక్స్కి కూడా విరుద్ధం కాబట్టి అలాంటి విజువల్ మేము చూపించట్లేదు. కాకపోతే ఓవరాల్గా జరిగినటువంటి ఆ ఇంటెన్సిటీ ఎలా ఉంది అని చూపించడానికి రాత్రి జరిగినటువంటి రెస్క్యూ ఆపరేషన్ విజువల్స్నే మేము ఇక్కడ మీకు చూపిస్తున్నాము. హృదయ విదారకరమైనటువంటి సంఘటన జరిగింది. అక్కడ మానవతా దృక్పథంతో స్పందించినటువంటి స్థానికులకి అందరూ హెడ్స్ ఆఫ్ చెప్తూనే ఉన్నారు. బట్ దాని మీద ఫోకస్ పెట్టాల్సినటువంటి అంశం, ఇలాంటి ల్యాండ్ స్లైడ్స్ జరగకుండా యాక్చువల్గా ఏం చెయ్యాలి, ఇమ్మీడియట్గా ఎలా రెస్పాండ్ అవ్వాలి, అడవుల్ని, అక్కడ ఉన్నటువంటి ప్రకృతిని, పరిసరాల్ని ఎలా కాపాడుకోవాలి అనే దాని మీద మరొకసారి ఫోకస్ పెట్టాల్సినటువంటి అంశాన్ని ఈ ప్రమాదం మరొకసారి గుర్తు చేస్తోంది. యాక్చువల్గా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు? ఎవరి అలక్ష్యం, నిర్లక్ష్యం కనిపిస్తోంది? నిర్లిప్తత ఎవరిదైనా ఉందా? కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.